హాయ్ అండి, welcome to Santhosha vantalu channel. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు కాకరకాయ చుక్కకూర కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. కాకరకాయలో మీరు చింతపండు రసం కానీ టమాటోలు కానీ వేసుకోకుండా ఇలా చుక్కకూర వేసి చేసుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కాకరకాయ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి చాలా నచ్చుతుంది. చింతపండు రసం ఎవరికైనా పడదు అని అనుకుంటే ఇలా చుక్కకూర వేసి ఈ కాకరకాయ కర్రీ చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది చింతపండు రసం వేసుకున్నట్టే. ఇప్పుడు మనం ఈ కాకరకాయ కర్రీ చేసుకోవడానికి ఇక్కడ కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇక్కడ ఒక రెండు పచ్చిమిర్చిని పెద్దవాటిని ఇలా కట్ చేసుకున్నామండి. ఒక ఉల్లిగడ్డ, కొద్దిగా కొత్తిమీర, ఒక పావు కేజీ వరకు కాకరకాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. అలాగే ఒక కట్ట చుక్కకూరని ఇలా కట్ చేసి తీసుకున్నామండి. ఇప్పుడు ప్రాసెస్ అనేది చూద్దాం. దానికోసం ముందుగా గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టేసి ఒక one and half table spoon వరకు ఆయిల్ అనేది తీసుకోవాలండి. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇది చేసుకోవడం చాలా చాలా సింపుల్ అండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చిని, ఉల్లిగడ్డల్ని వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ కర్రీని మీరు ఇలా ఒక్కసారి కనుక చేసుకుంటే మీరు మళ్ళీ మళ్ళీ ఇలాగే ఈజీగా సింపుల్గా చేసుకుంటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ అంతా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలండి ఈ ఉల్లిగడ్డల్లో. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయల్ని వేసుకోవాలండి. చూసారా, ఇలా సన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కాకరకాయ అంతా మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఈ ఆయిల్లో. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసుకుందాం కాకరకాయలో. అప్పుడు ఈ కాకరకాయ మంచిగా ఫాస్ట్గా ఫ్రై అవుతుందండి. దీన్ని ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఈ కాకరకాయ అంతా ఉడికించుకోవాలండి. ఈ కాకరకాయ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకుంటూ దీన్ని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ మంచిగా కలుపుకోవాలండి. ఈ కాకరకాయని ఇలా మంచిగా కలుపుకుంటూ ఈ కాకరకాయ అంతా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఈ కాకరకాయ పచ్చితనం అంతా పోవాలండి. చూసారా, ఇక్కడ ఈ కాకరకాయ పచ్చితనం అంతా పోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ చుక్కకూరని ఈ కాకరకాయలో యాడ్ చేసుకుందాం. ఈ చుక్కకూర తొందరగా మగ్గిపోతుందండి. ఇప్పుడు దీన్ని కూడా మంచిగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ చుక్కకూర హెల్త్కి చాలా మంచిదండి. ఈ చుక్కకూర ఈ కాకరకాయలో యాడ్ చేసుకుంటే సేమ్ మనం చింతపండు రసం వేసుకున్న టేస్టే వస్తుందండి. ఈ చుక్కకూర ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ఉప్పు కారాన్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ ఇక్కడ టూ టీ స్పూన్స్ వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాము. అలాగే one and half teaspoon వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఇంకొక హాఫ్ టీ స్పూన్ కాకరకాయలో వేసుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుందండి. దీన్ని మంచిగా కలుపుకొని మనం ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి ఈ కాకరకాయలో. ఇక్కడ చూసారా, ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని మనం ఈ కాకరకాయలో యాడ్ చేసుకుంటున్నామండి. చిన్న గ్లాస్ అయితే సరిపోతుంది ఈ పావు కేజీ కాకరకాయలకి. ఇప్పుడు దీన్ని ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇక్కడ చూసారా, కాకరకాయ ఎంత మంచిగా ఉడికిపోయిందో, కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఈ కాకరకాయలో వేసుకోవాలండి. ఇలా కొత్తిమీర అంతా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకున్నారంటే మనకి కాకరకాయ చుక్కకూర కర్రీ రెడీ అండి. కాకరకాయ కొంచెం చేదుగా చుక్కకూర యాడ్ చేయడం వల్ల కొద్దిగా పులుపుగా మంచిగా ఉంటుందండి. కాకరకాయ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ఇలా ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి మీరు కూడా. ఈ కాకరకాయ చుక్కకూర మా ఇంట్లో పండినవేనండి, దానివల్ల టేస్ట్ అనేది ఇంకా ఇంకా బాగుంటుంది ఈ కర్రీది. మీరు కూడా ఇలా సింపుల్గా ఈజీగా ట్రై చేయండి. ఇక్కడ చూసారా, ఇలా టూ మినిట్స్ ఉడికిన తర్వాత దించుకున్నామంటే మనకి చాలా పర్ఫెక్ట్గా సింపుల్గా కాకరకాయ చుక్కకూర కర్రీ రెడీ అండి. మీరు కూడా ఇలా చాలా సింపుల్గా ఈజీగా కాకరకాయ కర్రీని ట్రై చేయండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా ఈజీ కూడా అండి. Thank you for watching my video. Please subscribe to my channel for more videos. Thank you for watching once again. Take care. See you next video. Bye bye.